తన రాజకీయం పరంగా ఎదుర్కోలేక ఇలా సోషల్ మీడియాలో పెట్టి తన కొడుకు తను బాగుండాలని ఏ తల్లి అయినా కోరుకుంటుంది. అలా కోరుకున్నప్పుడు తలనీలాలు అర్పించడంలో తప్పేం లేదు.
ఇంట్లో సమస్య ఉంది, ఎవరైనా అనుకుంటాం, అమ్మ ఇటు కావాలి, దేవుడు ఇటు కావాలని వెళ్ళి తీసుకున్నారు అంతే తప్ప క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆమె కొడుకు ఆమె వెళ్ళింది.
రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి చదివే స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ అనేది జరిగింది కదా. సో దానిలో బాబుకి ఏమీ అవ్వకపోవడంతో సేఫ్గా ఉన్నాడని చెప్పి ఆయన భార్య అన్నా గారు తిరుపతి వెళ్ళి తలనీలాలు అర్పించడం అనేది జరిగింది. సో ఇప్పుడు దీన్ని ఖండిస్తున్నారు కదా, అంటే దీని మీద డిబేట్స్ అనేవి జరుగుతున్నాయి, ఆవిడ ఇలా చేయడం తప్పు అని అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
తన కొడుకుకి అలా ఫైర్ యాక్సిడెంట్ జరగడం వల్ల తను దేవుడికి, తిరుపతిలో దేవుడికి మొక్కుకుంది తలనీలాలు అర్పిస్తాని. దానివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు, తనకి ఇష్టమే మొక్కుకుంది. ఇది కావాలనే రాజకీయ పరంగా చేస్తున్నారు. అది చేసేవాళ్ళు కూడా ఎవరు చేస్తున్నారు ఏంటనేది ప్రజలందరికీ తెలుసు. అతను చేయాలనుకుంటే, తలనీలాలు అర్పించాలనుకుంటే చాలామంది లైన్లో నిలబడతారు, తిరుపతి కూడా సరిపోదు. కానీ ఇది కావాలని రెచ్చగొట్టే విధంగా ఉంది. పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో రాజకీయాలన్నీ మార్పులు తీసుకొచ్చారు. అతన్ని ఎదుర్కోలేకనే ఇలాంటి విమర్శలన్నీ చేస్తున్నారు. తన్ని ఆపడం ఎవరి వల్ల కాదు, తను రేసుగుర్రంలా దూసుకెళ్తున్నాడు. కావున ఇలాంటివన్నీ అంటే సొంతంగా ఎదుర్కోలేక ఇలాంటి విమర్శల వల్ల సోషల్ మీడియాలో పెట్టి ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది ముమ్మాటికి తప్పు,
అంటే ఇలాంటివి కూడా ఇలా రాజకీయ పరంగా చేసి చేయడం అనేది తప్పే కదా.
తప్పే.
అయినా ఎందుకు తెలిసి కూడా ఎందుకు ఇటువంటివి ప్రచారాలు చేస్తున్నారంటారు?
ఇది కావాలనే మేడం, తను రాజకీయం పరంగా ఎదుర్కోలేక ఇలా సోషల్ మీడియాలో పెట్టి తన కొడుకు తను బాగుండాలని ఏ తల్లి అయినా కోరుకుంటుంది. అలా కోరుకున్నప్పుడు తలనీలాలు అర్పించడంలో తప్పేం లేదు. అది ఎక్కడైనా అర్పించుకోవచ్చు, తన ఇష్టం. రేపు క్రిస్టియన్స్ వాళ్ళు కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ తను ఎక్కడ మొక్కుకుంటే అక్కడికి వెళ్ళిపోయి ఇచ్చే హక్కు తనకుంది. తను తిరుపతిలో మొక్కుకుంటుంది, లేదంటే క్రిస్టియన్స్ దగ్గర మొక్కుకుంటుంది, ఇంకా ముస్లిమ్స్ దగ్గరికి వెళ్తుంది, ఎక్కడికైనా వెళ్తుంది. తన ఇష్ట ప్రకారంగా తను మొక్కుకున్నది. అలాగే పవన్ కళ్యాణ్ గారికి సనాతన ధర్మం అంటే చాలా ఇష్టం. అలాంటప్పుడు తను ఒక భర్త అయి ఉన్నప్పుడు ఇలాంటి భర్త అడుగుజాడల్లో నడవడం అనేది భార్య హక్కు.
అంటే మరి
కావున భార్య వెళ్ళి తలనీలాలు అర్పించింది. దాన్ని ఎలాంటి ఇదిగా రాజకీయ పరంగా తీసుకురావడం కరెక్ట్ కాదు అని.
అంటే మార్క్ శంకరు మరి పవన్ కళ్యాణ్కి కొడుకు కాదా? మరి తన బిడ్డ మీద తనకి ప్రేమ లేదా? ఆయన ఎందుకు తలనీలాలు అర్పించలేదు అని అడుగుతున్నారు.
ఇప్పుడు తను మనసులో అనుకున్న విషయం ఏంటంటే, నా కొడుకు బాగుంటే నేను తిరుపతిలో తలనీలాలు అర్పిస్తానని మొక్కుకుంది. పవన్ కళ్యాణ్ గారు నేను నా కొడుకు బాగుంటే చాలు అనుకున్నాడు, అంతేగాని నేను కూడా తలనీలాలు అర్పించాలని రూల్ ఏం లేదు కదండి. ఇప్పుడు ఎవరికైనా పిల్లలు ఉంటారు, అందరూ ఆరోగ్యం బాగుంటే ఫ్యామిలీ మొత్తం వెళ్ళి తలనీలాలు అర్పించాలని రూల్ ఏం లేదు కదా. కొంతమంది తండ్రులు మొక్కుకుంటారు, కొంతమంది తల్లులు మొక్కుకుంటారు. అలాంటప్పుడు ఫ్యాన్స్ కూడా మొక్కుకుంటారు. నా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవుతే, నెక్స్ట్ లెవెల్లో సీఎం అయితే నేను గుండు కొట్టించుకుంటాను, టాటూ వేయించుకుంటానని ఒక్కొక్కరిది ఒక్కొక్క అభిమానం ఉంటుంది. అలాంటప్పుడు దీన్ని రాజకీయ పరంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. డిబేట్స్లో చేయడం కూడా ఇది సమంజసం కాదని నా అభిప్రాయం.
అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రజెంట్ సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు. సో దీనిలో భాగంగానే ఆవిడని ఇలాగా తీసుకొని వచ్చి రాజకీయ పరంగా చేస్తున్నారు, సింపతి గెయిన్ చేస్తున్నారు అని అంటున్నారు కదా.
అలా సింపతి క్రియేట్ చేసే వాళ్ళైతే ఫస్ట్లోనే చేసేవాళ్ళు మేడం. ఇప్పుడు ఆల్రెడీ సార్ డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన పదవి ఏంటో ఆయన చేసేది. ఆ రోజు అక్కడ జరిగిన ఇన్సిడెంట్ జరిగినా కూడా ఇక్కడ ఒక ప్రోగ్రాంలో ఉండి నాకు కొడుక్కి ఏదైనా పర్లేదు, ఫస్ట్ నాకు ప్రజల్లో ఉండాలి, నేను ప్రజల్లో తిరిగినాక ఈ ప్రోగ్రాం అంతా అయిపోయాక నా కోసం ఇక్కడ గిరిజనులు నా కోసం వెయిట్ చేస్తున్నారు, ఆ ప్రోగ్రాం సక్సెస్ అయిపోయాక తిరిగి నేను సాయంత్రం వెళ్తానని చెప్పేసి ప్రోగ్రాం కంప్లీట్ చేసుకున్నాక వాళ్ళ అన్నగారితో చిరంజీవి గారితో సురేఖ గారితో కలిసి సాయంత్రం వెళ్ళి అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ విషయాన్ని పట్టించుకున్నారు. అంటే దీన్ని బట్టి ఆయన అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలి, ప్రజల్లో ఎంత తిరగగలగాలి, ఆయన ఇంకేదో చేయాలి, మార్పు తీసుకురావాలి అని కోరుకుంటున్నాడు. దానికి అందరూ ఆచరంగా ఆచరిస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ని ఇలా ముందుకు తీసుకెళ్ళి డిప్యూటీ సీఎం హోదాలో కూర్చోబెట్టారు దాన్ని.
అంటే పవన్ కళ్యాణ్ గారు రావడం వల్లే ఈ కులమత భేద కలహాలన్నీ రేగుతున్నాయి అని అంటున్నారు కదా.
అది ముమ్మాటికి తప్పు మేడం. అది కులమత భేదాలు ఆయన సృష్టించి చేసేవాళ్ళైతే ఏ మతం గురించి ఆయన ఎప్పుడూ ఎక్కడా మాట్లాడలేదు. అందరితో మమేకంగా కలిసి ఉన్నాడు. అన్ని విలేజ్లలో అన్ని కాన్స్టిట్యున్సీలో తిరిగినప్పుడు కూడా నేను ఈ కులం ఇట్లా ఈ కులం, అక్కడికి వెళ్ళినప్పుడు ఆ కులం వాళ్ళతోటి, ఇక్కడికి వెళ్ళినప్పుడు ఈ కులంతో, అందరితోటి సపరేట్ సపరేట్ ఏం మార్చాలి, అంతా మన హిందూసు, మన ధర్మాన్ని మనం సనాతన ధర్మాన్ని పాటించాలి అన్న విధిలో ఉన్నారు తప్ప నేను క్రిస్టియన్ని ముస్లిమ్స్ని అని ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ విధంగా చెప్పుకోలేదు.
అంటే నిజంగా ఆ విభేదాలు అంటే కుల మత విభేదాలు చూపించకపోతే మరి సింగపూర్లో చాలా చర్చెస్ ఉన్నాయి, తిరుపతికి రాకముందు మరి చర్చికి ఎందుకు తీసుకొని వెళ్ళలేదు అని అడుగుతున్నారు.
ఇప్పుడు ఎవరి అభిప్రాయం వాళ్ళది మేడం. అక్కడ చర్చీలు ఉండొచ్చు, లేకపోతే తిరుపతి లాంటి ఇంకో సనాతన ధర్మం గుడి ఉండొచ్చు, కానీ తిరుపతి అనేది ఫేమస్. తనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. ఇప్పుడు మన సొంత గ్రామంలో దేవుని పెట్టుకొని చేసుకోవాలని అందరూ అనుకుంటాము. అలాగే తన సొంత ఊరు లాంటిది ఆంధ్రప్రదేశ్. అందుకని ఇక్కడ దేవుడు ఎవరైతే ఉన్నారో తిరుపతి అందరికీ వెంకటేశ్వర స్వామి అందరికీ ఇష్టమైన దేవుడు. అలాంటప్పుడు ఇక్కడే తన తలనీలాలు అర్పించుకోవాలని అనుకున్నారు. అందుకావున అక్కడి నుంచి వచ్చి ఇక్కడ తలనీలాలు అర్పించుకొని వెళ్ళారు.
ఒక మాటలో ఏం చెప్తారు ఈ పవన్ కళ్యాణ్ గారి గురించి?
పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే తను రాజకీయంలోకి వచ్చినాక ఆంధ్రాలో మార్పు మొదలైంది. అలాంటిది ఇప్పుడు ఆయన ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. తను రేసు గుర్రంలా దూసుకెళ్తున్నాడు. అతను ఎదుర్కొనే సత్తా లేక వైసీపీ వాళ్ళు ఇలా దృశ్య ప్రచారాలు చేసి ఆయన్ని ఇచ్చేయాలని చూస్తున్నారు.
అంటే మరి క్రిస్టియన్ వర్గానికి ఈవిడ మచ్చ తెచ్చారు అంటే ఆవిడ ఈ పనులు చేయడం తప్పు అన్నాగారు, సో క్రిస్టియన్ వర్గానికి ఆవిడ క్షమాపణలు తెలియచేయాలి అని అంటున్నారు కదా, యాజ్ ఏ పబ్లిక్గా మీరేం చెప్తారు? ఆవిడ క్షమాపణ చెప్పడం కరెక్ట్ అంటారా, లేదు అంటే క్షమాపణ చెప్పకపోవడం కరెక్ట్ అంటారా?
క్షమాపణ చెప్పడానికి తను ఏం తప్పు చేయలేదండి. ఇప్పుడు తను ఈరోజు తిరుపతిలో తలనీలాలు అర్పించుకున్నారు, రేపు సండే రోజు వెళ్ళి చర్చికి వెళ్ళి ప్రార్థన చేయొచ్చు. అప్పుడు ఏం చేస్తారు మేడం? దాంట్లో ఇది పెద్ద తప్పు ఇష్యూలాగా ఏం కనిపించట్లేదు కదా.
మీ పేరు?
శ్రీనివాస్ అండి.
పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు? ఎలా అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ రూలింగ్?
ముక్కుసూటి మనిషి అండి.
హ్మ్.
స్ట్రైట్ ఫార్వర్డ్, ఏదైనా డేరింగ్ డెసిషన్.
అవునా? రీసెంట్‌గా చూస్తున్నట్లయితే వాళ్ళ ఆవిడ గారు గుడికెళ్ళి గుండు చేపించుకోవడం జరిగింది. దాన్ని కొంతమంది ట్రోల్ చేస్తున్నారు కదా! క్రిస్టియన్ లీడర్స్ కొంతమంది దీన్ని వ్యతిరేకించి మాట్లాడుతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఆమె ఒక క్రిస్టియన్ అయ్యి ఒక హిందూ ధర్మాన్ని వెళ్లి పాటించడం అనేది రాంగ్ అనేది కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, అన్ని భాషలు అన్ని మతాలు ఒకలాగా చూసుకోవాలని. అంతే కదా. ఆమె దారిలో ఉన్నారు కాబట్టి ఏదో కొడుకు కోసం వెళ్ళింది, చేసుకుంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఏముంది, అభ్యంతరం ఏం లేదు కదా.
హ్మ్.
అంటే క్రిస్టియానిటీలో వచ్చేసి
అదేంటండి క్రిస్టియన్స్ ఏముంది, క్రిస్టియన్స్ లేదు ముస్లిమ్స్ అని ఏమి ఉండదు.
క్రిస్టియన్స్ని విమర్శించలేదు కదండి.
అనుకున్నప్పుడు ఏ దేవుడైనా దండం పెట్టుకుని మొక్కుని కొడుకు బాగున్నాడు వెళ్ళింది చేసుకుంది.
పవన్ కళ్యాణ్ని విమర్శించలేదు
దాంట్లో క్రిస్టియన్స్కి హిందూకి ఏం లేదు.
అందరినీ.
పవన్ కళ్యాణ్కి ఇవన్నీ తెలిసి చేస్తున్నాడా తెలియక చేస్తున్నాడా అని చెప్పేసి అని అంటున్నారు కదా.
ఎవరు తెలియక చేస్తాడండి, తెలిసేగా చేసేదండి.
హ్మ్.
తెలియక చేసే వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు కదా 11 ఫీజులకి వచ్చి.
పవన్ కళ్యాణ్ గారి వైఫ్ ఇప్పుడు క్షమాపణ చెప్పాలి క్రిస్టియానిటీకి అనేది అని అంటున్నారు కదా.
తప్పు కదండి. అదే ఎవరికి క్షమాపణ చెప్పాలి?
అలాంటివి చెప్పాలి.
వాళ్ళ కొడుకు పర్సనల్గా ఇప్పుడు మీరు ఎవరైనా సరే ఇంట్లో సమస్య ఉంది, ఎవరైనా అనుకుంటాం అమ్మ ఇటు కావాలి, దేవుడు ఇటు కావాలని వెళ్ళి చేసుకున్నారు అంతే తప్ప క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది? ఆమె కొడుకు ఆమె వెళ్ళింది.
సింగపూర్లో ఎన్నో చర్చెస్ ఉన్నాయి, కనీసం అక్కడికి వెళ్ళి చర్చికి వెళ్ళి అక్కడ ఈ ప్రమాదం తప్పినందుకు అక్కడికి వెళ్ళి కనీసం ఉండాలి కదా, అలాంటిది అక్కడికి వెళ్ళకుండా తిరుపతికే ఎందుకు తీసుకొని వచ్చారు, ఆవిడ తలనీలాలు ఎందుకు అర్పించారు అని అంటున్నారు కదా.
ఇవన్నీ కాంట్రవర్సీ అండి, ఇవన్నీ కావాలని చేసేది. కానీ ఇప్పుడు ఎవరికైనా ఎవరి ఉద్దేశం వాళ్ళది. కొడుకు కోసం ఆమె అనుకుంది అక్కడ వెళ్ళింది.
అది
కానీ అక్కడ చర్చికే వెళ్ళాలి, గుడికి వెళ్ళకూడదు అని రూల్స్ లేదు కదా ఎక్కడైనా.
అభిమానం, ఏ దేవుడు అభిమానం ఉంటే ఆ దేవుడు వెళ్తారు, వాళ్ళ ఇష్టం.
ఎక్కడ ఏ దేవుడు చెప్పలేదు కదా, ఎవరు చెప్పలేదు కదా, వాళ్ళ ఇష్టం అది.
ఎవరైనా అంతే కదా,
తల్లి కొడుకు కోసం ఇట్లా దండం పెట్టుకుంది, వెళ్ళి చేసుకుంది, తప్పే ఉంది దాంట్లో?
పెళ్లి చేసుకుంది అంతేగాని విమర్శించకూడదు.
అంటే
అంటే దీంట్లో ఆ దేవుడు తక్కువ ఈ దేవుడు ఎక్కువ అని కాదండి, అందరి దేవుడు ఒక్కలాగానే. ఆమె క్రిస్టియన్ అయి ఉండి వెళ్ళింది, భార్య భర్త కోసం వెళ్ళింది. ఆయన మరి పవన్ కళ్యాణ్ గారు హిందువు కదా.
ఇటువంటి వాటిలో కూడా ఇలా పర్సనల్గా డిబేట్స్ పెట్టి ఆవిడ్ని ఇలా చేయడం అనేది కరెక్టే అంటారా?
అంటే అది పవన్ కళ్యాణ్ గారి భార్య కాబట్టి కాంట్రవర్సీ అయింది. అదే వేరే మామూలు సామాన్యులు అయితే ఎవరైనా పట్టించుకోరు కదా, ఎవరైనా వెళ్తారు. ఇప్పుడు ఆమె తెలుసు కాబట్టి, క్రిస్టియన్ అని తెలుసు కాబట్టి వెళ్ళి మీకు కాంట్రవర్సీ అవుతుంది. అది సామాన్యులు అయితే ఎవరైనా వదిలేస్తారు కదా అన్నీ, అంతే.
మీరేమంటారు? అంటే క్రిస్టియానిటీలో మెయిన్ పర్సన్స్ అడిగినట్టు క్షమాపణ చెప్పడం కరెక్ట్ అంటారా, లేదు అంటే క్షమాపణ చెప్పకూడదు అంటారా?
నేను హిందువుని, చెప్పవసరం లేదండి.
వస్తే చెప్పాలి కానీ తీసుకొచ్చలేదు కదా.
నేను హిందువుని, నేను క్రిస్టియన్ ఆటో నడుపుతున్నా, మరి నడపకూడదా? క్రిస్టియన్స్ ఆటో నడుపుతున్నా, నడపకూడదా? అంతే, ఎవరైనా అంతే, మన ఇష్టం అది. వాళ్ళ బండి నడపకూడదు, వీళ్ళ బండి నడపాలి, ఆ దేవుని మొక్కకూడదు, ఈ దేవుని మొక్కకూడదు, ఏమి ఉండకూడదు.
తప్పు మాట్లాడితే క్షమాపణ చెప్పాలి, తప్పు మాట్లాడలేదు.
అది అన్నీ ఒకటే.
ఓకే. ఒక మాటలో ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారి గురించి?
చెప్పే స్ట్రైట్ ఫార్వర్డ్, భయం లేదు, ధైర్యం డాషింగ్, అది ప్రజల కోసం ఉన్న మనిషి.
అంటే పవన్ కళ్యాణ్ గారు కావాలని రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆయన సనాతన ధర్మం పాటిస్తున్నారు. సో అందుకని చెప్పి వాళ్ళ ఆవిడని కూడా దీనిలోకి లాగాలని చూస్తున్నాడు అని అంటున్నారు కదా.
అది ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పాలిటీషియన్లో ఉంటేనే, మామూలుగా పాలిటీషియన్ కాదనుకోండి, వాళ్ళ ఆవిడ కదా, వాళ్ళ ఆవిడే కదా.
లాగినా లాగకపోయినా వాళ్ళ భార్య
అదేం లేదండి, హిందూ ధర్మం
బయట వాళ్ళు అయితే అన్నం చెప్పుకోవాలి కానీ భార్య ఇంకా లాగేదే ఉంటుందన్న.
కాంట్రవర్సీ.